ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జూన్ ఒకటి నుంచి థియేటర్లను బంద్ చేయాలని కొద్ది రోజుల కిందట ఎగ్జిబిటర్లు కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే దీని ప్రభావం పెద్ద సినిమాల విడుదలపై పడుతుందని అంతా భావిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం జూన్ పన్నెండున విడుదలకు స్కెడ్యూల్ ఖరారు చేశారు. దీంతో అంతటా ఉత్కంఠ నెలకొంది. అయితే థియేటర్లు బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు నిర్ణయం తీసుకున్న అంశంపై విచారణ చేపట్టాలని ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆదేశించారు. దీంతో ఈ అంశం యూటర్న్ తీసుకుంది. ఉద్దేశపూర్వకంగా పవన్ కళ్యాణ్ సినిమా విడుదల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు అనుమానాలున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి ఆదేశాలు సంచలనంగా మారాయి. కేవలం పవన్ కళ్యాణ్ సినిమాలు టార్గెట్ చేసుకుని ఈ నిర్ణయం తీసుకున్నారన్న ప్రచారం పలు అనుమానాలకు తావిస్తోంది. జూన్ ఒకటి నుంచి సినిమా హాళ్లు బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు తీసుకున్న నిర్ణయం వెనుక ఎవరున్నారో తెలుసుకోవాలని హోంశాఖ ముఖ్య కార్యదర్శికి మంత్రి కందుల దుర్గేష్ ఆదేశాలు జారీ చేశారు. హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందు థియేటర్లు బంద్ చేయాలని తెలుగు రాష్ట్రాల ఎగ్జిబిటర్లు నిర్ణయం తీసుకున్నారనే విషయంపై సమగ్ర విచారణ చేపట్టాలని మంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ విషయాన్ని జనసేన పార్టీ సోషల్ మీడియా ద్వారా వెల్లడించడం విశేషం. సినీ పరిశ్రమకు చెందిన ఓ నలుగురు ప్రముఖులు హరిహర వీరమల్లు సినిమా విడుదలపై కుట్ర చేస్తున్నారన్న అనుమానాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే మంత్రి కందుల దుర్గేష్ స్పందించారు. హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్తో మాట్లాడారు. ఈ పరిణామంతో పాటు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఒక కార్టెల్గా ఏర్పడి అవాంఛనీయ నిర్ణయాలు తీసుకోవడం గురించి విచారణ చేయాలని ఆదేశాలిచ్చారు. ఇదే విషయాన్ని జనసేన సోషల్ మీడియా ద్వారా తెలిపింది. సినిమా హాల్స్ మూసివేత మూలంగా ఎన్ని సినిమాలు ప్రభావితమవుతాయి, ప్రభుత్వ ఆదాయం ఎంత తగ్గుతుంది అనే కోణంలో వివరాలు సేకరించబోతున్నారని జనసేన తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల యాజమాన్యాలతో ఎగ్జిబిటర్లకు ఎప్పటి నుంచో వివాదం నడుస్తోంది. ఇప్పటి వరకు అద్దె ప్రాతిపదికన థియేటర్లలో సినిమాలను ప్రదర్శిస్తూ వచ్చారు. అయితే అలా చేయడం వల్ల తమకు గిట్టుబాటు కావడం లేదని యాజమాన్యాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. అందుకే పర్సంటేజ్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. దీనిపై ఇప్పటికే ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో నిర్మాతలు చర్చలు జరిపారు. ఈ రోజు కూడా చర్చలు జరగనున్నాయి. ఈ సమావేశం అనంతరం తుది నిర్ణయం ప్రకటించే పరిస్థితి కనిపిస్తోంది. అయితే దీనిపై ఏకంగా ఏపీ మంత్రి విచారణకు ఆదేశాలు ఇవ్వడం మాత్రం సంచలనంగా మారింది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.